జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులారా, నేడు మా కాలనీలో జరిగే ఉత్సవాల గురించి చెప్పబోతున్నాను. ఈరోజు మా కాలనీలో శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో నిత్యం నెల నెల శ్రవణ నక్షత్ర స్వామి కళ్యాణం మరియు గణపతి నవరాత్రుల అనంతరం నిమజ్జనోత్సవం, ఈ రెండు ఉత్సవాలు ఒకేనాడు వైభవంగా నిర్వహింపబడ్డాయి. గణపతి నవరాత్రులు దాదాపు 25 సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. దాదాపు 17 సంవత్సరాల క్రితం నుండి ఈ నెల నెల వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుకుంటున్నాము. ఈ దేవాలయానికి అనుసంధానమైన సన్నాయి వాద్య కళాకారులు మాతో పాటు ఈ కళ్యాణోత్సవంలో మిగతా ఉత్సవాలలో పాల్గొంటారు. మా వారు ఈ ఆలయ నిర్మాణానికి కావలసిన శాస్త్రీయ రూపకల్పన, ఆర్థిక పరిపుష్టికి నిధుల సేకరణ, ప్రతినిత్యం ఆలయంలో జరపవలసిన ఆరాధన మరియు వివిధ ఉత్సవాల క్రమబద్ధీకరణ, దానికి కావలసిన నిర్ణయాలు ఇత్యాది పనులు ముందుండి నడిపించి విశేష కృషి చేశారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం భూ స్వాహా. ఓం
అందరూ లేచి నిల్చోండి.
దేవతాతుభ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యామి సంకల్పయేత్. అదితేన మందిస్వ మందిస్వ సర్వేన మందిస్వ దేవ సవిత పశువః. పూలేసి ఇక్కడ పెట్టండి, వచ్చినప్పుడు అందుకొని తీసుకుని వస్తారు. ఓం ఏకం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశాద్యం గృహీత్వా. నాయుడు గారు అటు వెళ్ళండి, ఆ పళ్ళెం పట్టుకు ఆయన ఎడం పక్క వెళ్ళమని చెప్పారు. అటే వెళ్ళండి, అటు ఎడం పక్క ఉండాలి. అదే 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 మీరు ద్వాదశ ఆజ్యం గృహీత్వా సమిద్ధ నిక్షిప్య. అందరూ కూడా చప్పట్లు కొట్టండి, మేళం అదే. ఓం సప్తరే అగ్నే సప్తధయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాతాజంతీరా పృణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే దేధానమే పద సమూఢవస్య భాగం సురే స్వాహా. విష్ణవే సర్వాత్మనాయ జయ బలో గణేష్ మహారాజ్ की, వరసిద్ధి వినాయక భగవాన్ की. ఓం వసోద్ధరాం జుహోరసో.
దేవాలయానికి సమీపంలోనే ఉన్న కమ్యూనిటీ హాల్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తారు. ఈ రెండు ఉత్సవాలను మహావైభవంగా నిర్వహిస్తారు. మహావైభవంగా అని ఎందుకన్నానంటే ఈ ఉత్సవాల్లో ధనికులు, పేదవారు, మధ్యతరగతి వారు, అన్ని కులాల వారు పాల్గొంటారు. కొంతమంది నవరాత్రులు గణపతి సేవలోనే ఉండిపోతారు. పొద్దున్న సాయంత్రం ఆరాధన, ప్రసాద వితరణ, కమ్యూనిటీ హాల్ అంతా పరిశుభ్రంగా ఉంచడంలో తమ సేవలను అందిస్తుంటారు. జోరున వాన వచ్చినా నిర్విఘ్నంగా పూజాది కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ఆఖరి రోజున ప్రత్యేకంగా మహాగణపతి హోమం నిర్వహిస్తారు. అనంతరం వందలాది మందికి సహపంక్తి భోజనం. చుట్టుపక్కల కాలనీ ప్రజలు కూడా అందరూ ఇక్కడికి వస్తారు. ప్రతి సంవత్సరం ఇదే ప్రాంగణంలో జరుగుతుంది. 50 ఏళ్లు పైబడ్డవారు కార్యక్రమాన్ని మానిటర్ చేస్తుంటే చిన్నపిల్లలు, యువకులు దగ్గరుండి నడిపిస్తారు. నిమజ్జనోత్సవం బేసి సంఖ్య నాడు చేస్తాం కనుక సాధారణంగా దగ్గరలోని ఆదివారం నాడు ఈ ఏర్పాట్లు చేయడం ఆనవాయితీ.
6 ప్రతాప నువ్వో పాటేసే పోతాడు కొడుకెత్తాడు.
68, 68,000 దుర్గా.
68,000, 68,000 దుర్గారావు, 68,000 దుర్గారావు, 68,000 దుర్గారావు ఒకటవసారి, 68,000 దుర్గారావు రెండవసారి. ఏం కాలే చెప్పండి. 68,000 దుర్గారావు రెండవసారి.
68,000 దుర్గారావు మూడవసారి. 68,000 దుర్గారావు మూడవసారి.
ఇప్పుడు మణిమాల 2000 రూపాయలు ఉన్నాయి. 2001 రూపాయి అంటే మణిమాల.
లడ్డూ ప్రసాదం వినాయకునికి ధరింపజేసిన ప్రత్యేక మాలలు, వస్త్రములు వేలంపాట జరుగుతుంది. పాట గెలుచుకున్న వారు కాలనీలోని ప్రతి ఇంటికి ప్రసాదం పంపిస్తారు. భోజనానంతరం సాయంత్రం 3-4 గంటల సమయంలో ఊరేగింపు ప్రారంభం. ఎంత వర్షం వచ్చినా ఇంటింటికి గణేశుని దర్శనం కలిగింపజేస్తారు. హారతి, ఫలపుష్పాలతో ఇంటివారు స్వాగతిస్తారు. ఈ సంవత్సరం గణేష నవరాత్రి ఉత్సవాలు తుది రోజు శ్రవణ నక్షత్రం రోజున రావడం వల్ల రెండు కార్యక్రమాలు, రెండు ఉత్సవాలు ఒకే రోజు వైభవంగా నిర్వహింపబడ్డాయి. ఈ రెండు కార్యక్రమాలతో ఈరోజు మా కాలనీ మంత్రధ్వనులతో, మంగళవాద్యాలతో, బంధుమిత్రుల పలకరింపులు, భోజనాది రుచులతో మా సమయం కాలక్షేపం గావింపబడింది. రాబోయే వీడియోలో మా అందమైన కాలనీ చరిత్ర, ఇంటి పలకరింపులు, మొక్కల పరిచయాలతో మళ్ళీ కలుద్దాము. ఈ నాలుగు మాటలు మీతో పంచుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది నమస్కారములతో తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.